నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈ వీడియోలో మనం చర్చించుకునే అంశం ఏంటంటే, శభాష్ లోకేష్ బాబు గారు, మీరు మా జీవితాలలో వెలుగును నింపారు అంటున్న దివ్యాంగ సోదరులు. గత రెండు మూడు రోజుల నుంచి జరిగిన ఒక సంఘటనలో లోకేష్ బాబు గారు వెంటనే స్పందించి దానికి అనుగుణంగా జీవోను జారీ చేయటం వలన అనేక మంది దివ్యాంగ విద్యార్థులలో వెలుగును నింపారు. అంటే ఇటీవల కాలంలో జరిగిన జేఈ మెయిన్స్ అడ్వాన్స్ పరీక్షలలో ఉత్తీర్ణత సాధించినటువంటి కొంతమంది దివ్యాంగ విద్యార్థులు వా ఇప్పుడు కొత్తగా ఎన్ఐటి ఐఐటిలో అడ్మిషన్లు పొందుటకు, అంటే ఆ మద్రాస్ ఐఐటిలో జోసా అనే సంస్థ, ఈ జోసా కౌన్సిలింగ్ నిబంధనల ప్రకారము వాళ్ళకి వీళ్ళకి అడ్మిషన్లో కొంత ఆటంకాలు ఏర్పడినాయి. అవి ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఇంటర్మీడియట్ అంటే inter secondary board, inter board అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇంటర్మీడియట్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకి మార్క్స్ మెమో జారీ చేయటకు వికలాంగ విద్యార్థులకు ఒక మినహాయింపు ఉంది. అంటే ఇంటర్మీడియట్లో టోటల్ ఐదు విద్యా ఐదు సబ్జెక్టులు ఉంటాయి. అంటే లాంగ్వేజెస్ రెండు సబ్జెక్టులు, గ్రూప్స్ మూడు, మొత్తం ఐదు సబ్జెక్టులు ఉంటాయి. కానీ ఈ ఐదు సబ్జెక్టులలో రెండు లాంగ్వేజ్ సబ్జెక్టులలో వికలాంగులకి ఒక లాంగ్వేజ్ సబ్జెక్టు మినహాయింపు ఉంది. అంటే అది రాయనవసరం లేదు, ఒకవేళ రాసినా పాస్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఒక సబ్జెక్టు రాసినా ఒకటి రాయకపోయినా ఒకటి వాళ్ళకి ఒక సబ్జెక్టు మినహాయింపు ఉంది. అందరికి ఐదు సబ్జెక్టులు అయితే వాళ్ళకి నాలుగు సబ్జెక్టులే ఉంటాయి. ఈ ఐదుట్లో వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఏది కావాలంటే దాన్ని అది మినహాయించుకొని వాళ్ళకి ఏదైనా ఇష్టమైన సబ్జెక్ట్ రాయొచ్చు, మిగిలింది వదిలివేయచ్చు. ఈ నిబంధనల ప్రకారము దివ్యాంగులకు జారీ చేసే సర్టిఫికేట్లలో ఎగ్జామ్షన్ ఈ అనే ఒక అక్షరం పెడతారు మెమోలో. కానీ ఈ జోసా నిబంధనల ప్రకారము అంటే మద్రాస్ ఐఐటిలో ఐఐటి అనేది వాళ్ళ వాళ్ళు చేసుకునే అడ్మిన్ వాళ్ళు చేసుకునే అడ్మిషన్స్లో కౌన్సిలింగ్లో ఉండే నిబంధనల ప్రకారము మొత్తం ఐదు సబ్జెక్టులలో కలిసి మార్క్స్ మెమోలో ఉండాలి, ఐదు సబ్జెక్టులో ఉండే మార్క్స్ కలిపి మార్క్స్ మెమోలో ఉండాలి అనే ఒక నిబంధన ఉంది. అంటే ఐదు టోటల్గా వాళ్ళు ఇచ్చే మార్క్స్ మెమోలో ఐదు సబ్జెక్టులకు సంబంధించిన మార్క్స్ ఉండాలి. అది జోసా కౌన్సిలింగ్ పర్యవే పర్యవేక్షించే ఐఐటి మద్రాసు వాళ్ళ నిబంధన. కాబట్టి ఈ నిబంధన అనేది జేఈ జేఈ మెయిన్స్ అడ్వాన్స్లో ర్యాంకు సాధించినటువంటి విద్యార్థులకి మెయిన్ ఆటంకమైంది. అంటే అడ్వాన్స్లో మెరిట్ ర్యాంకులు సాధించినటువంటి మన దివ్యాంగ విద్యార్థులు అంటే కొంతమంది పృథ్వీ సత్యదేవ్, రఘునాథరెడ్డి కడప, తేజ చౌదరి తిరుపతి, స్నేహిత నెల్లూరు అనే వీళ్ళకి వాళ్ళ అడ్మిషన్ పొందడంలో ఒక పెద్ద ఆటంకం వచ్చింది. అంటే దివ్యాంగుల కోటాలో పృథ్వీ సత్యదేవ్కి నూట డెబ్బై ర్యాంకు సాధించాడు. ఇప్పుడు వీళ్ళకి ఈ జోసా కౌన్సిలింగ్లో ఉండే నిబంధనల ప్రకారము ఎన్ఐటీలో కానీ ఐఐటిలో చేర్చడానికి ఆటంకమైంది. ఈ విద్యార్థులు దాని వెంటనే కొంతమంది నాయకులకి లేదా వాళ్ళే వాట్సాప్లో లోకేష్ బాబు గారికి, అంటే విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ బాబుకి వాట్సాప్లో మెసేజ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా అనేక మంది నాయకులు కూడా దీంట్లో ఇది ఒక వాట్సాప్లో ఇది ఒక సమస్య అయ్యి దీన్ని వెంటనే చాలామంది నాయకులు కూడా ప్రతిస్పందించి వెంటనే లోకేష్ బాబుకి వాట్సాప్లో తెలియజేయడం జరిగింది. విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ బాబు గారు దీని మీద వెంటనే స్పందించి విద్యాశాఖ అధికారులతో మాట్లాడి ఆ మార్క్స్ మెమోలో కరెక్షన్ చేసి ఐదు సబ్జెక్టులు అంటే మిగిలిన వచ్చిన మిగిలిన నాలుగు సబ్జెక్టులో వచ్చిన మార్క్స్ని యావరేజ్గా తీసుకుని ఐదో సబ్జెక్టులో కూడా మార్క్స్ వేసి మెమోలు జారీ చేయండి అని దాన్ని వెంటనే ఆదేశాలు జారీ చేసి మెమోస్ ఇప్పించడం జరిగింది. కానీ మళ్ళీ వెంటనే ఐఐటి మద్రాసు వారు ఇంకొక తిరకాసు పెట్టడం జరిగింది. ఈ మార్క్స్ మెమో ఇలా ఇవ్వటం కాదు, దీని మీద జీవో కూడా కావాలి అని చెప్పడం జరిగింది. వెంటనే ప్రభుత్వ అధికారులతో మాట్లాడి లోకేష్ బాబు గారు వెంటనే సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి దీని గురించి వెంటనే జీవో జారీ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ జీవో జారీ చేయటం వలన మెరిట్ ర్యాంకులు సాధించిన ఈ వికలాంగ దివ్యాంగుల విద్యార్థులకి ఎన్ఐఐటి ఐఐటిలో సీటు సాధించి వెంటనే అడ్మిషన్ పొందడం జరిగింది. స్నేహిత నెల్లూరు, దాని గురించి వాళ్ళ ప్రతిస్పందన ఎలా ఉందంటే, స్నేహిత నెల్లూరు మంత్రి లోకేష్ గారు స్పందించి జీవో ఇప్పించడంతో ఉన్నత చదువులు అవకాశం కలిగింది. ఆయన పనితీరు చూశాక రాజకీయ నేతలపై గౌరవం పెరిగింది. ఐఐటి గువాహటిలో చేరుతున్న తేజ చౌదరి తిరుపతి. ఇంజనీరింగ్ తర్వాత సివిల్స్ రాసి ప్రజాసేవ చేయాలని చేద్దామనుకున్నాను. ఇంజనీరింగ్ తర్వాత సివిల్స్ రాసి ప్రజాసేవ చేద్దామనుకున్న మంత్రి లోకేష్ మాలో కొండంత ఆత్మవిశ్వాసం నింపారు. ఆయనకు మా కృతజ్ఞతలు. ఐఐటి గువాహటిలో కంప్యూటర్ సైన్స్లో చేరుతున్నాను. రఘునాథరెడ్డి కడప. ఇతనే భవిష్యత్తు ముగిసిందనుకుంటున్నా అనుకున్నాము. రఘునాథరెడ్డి కడప. మార్కుల మెమోపై కౌన్సిలింగ్ అధికారులు కొర్రీలు వేయడంతో మా భవిష్యత్తు ముగిసిపోయిందని అనుకున్నాము. సమస్యను లోకేష్ దృష్టికి తీసుకెళ్లగా తాను చూస్తానని అధైర్యపడవద్దని అధికారులతో మాట్లాడి వెంటనే జీవో ఇప్పించారు. ఎన్ఐటి కాలికట్లో సీటు వచ్చింది.
మార్కుల జా అరగంటలోనే స్పందించారు. పృథ్వీ సత్యదేవ్, విజయవాడ. మార్కుల జాబితాను మద్రాసు ఐఐటి అధికారులు తిరస్కరించడంతో మంత్రి లోకేష్కు వాట్సాప్ మెసేజ్ పెట్టాను. అరగంటలోనే స్పందించారు. సమస్య పరిష్కారం అయిందో లేదో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. సీటుపై ఆశలు వదులుకున్న లోకేష్ తర్వాత సీటు వచ్చింది. ఇంతకంటే ఆనందం ఏముందండి? ఈ దివ్యాంగ విద్యార్థులు వాళ్ళకి పట్టరాని ఆనందంతో ఆనందంలో మునిగిపోయారు. ఎందుకంటే వాళ్ళకు ప్రధానమైన సమస్యని సమస్యని వెంటనే స్పందించి గౌరవ మంత్రివర్య వాళ్ళు మంత్రివర్యులు దాని మీద చర్యలు తీసుకొని వాళ్ళకి సీటు వచ్చే విధంగా చేసినందుకు వాళ్ళు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రజల తరపున మా విజ్ఞప్తి, ఇదే విధంగా అందరూ మంత్రులు కూడా సంబంధించిన శాఖలకు సంబంధించి ఒక వాట్సాప్ గ్రూపును లేదా వాట్సాప్ మెంబర్ను ప్రజలకి చేరువ చేయడంతో వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే వెంటనే ప్రధానంగా వాట్సాప్ మెసేజ్ చేయటం ద్వారా సంబంధిత మంత్రులు అదే మంత్రి అధికారులు స్పందించడం ద్వారా వెంటనే పరిష్కారం అవుతుంది. దీనివల్ల కొన్ని జీవితాలు బాగుపడతాయి. కాబట్టి వీళ్ళు లోకేష్ గారు మా జీవితాలలో వెలుగును నింపారు అని ఎంతో ఆనందంతో వాళ్ళ యొక్క సంతోషాన్ని ఈరోజు పంచుకోవటం జరిగింది. శభాష్ లోకేష్ గారు, మీకు can media తరపున మీకు can media తరపున మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరొక మంచి విషయంతో మరో వీడియోలో కలుద్దాం.